నమస్తే, welcome to Aadhan. నేను మీ చైత్య. ఈరోజు మనతో పాటు దేవి ఉపాసకులు, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత వేలూరి రవికిరణ్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం స్వామి.
నమస్కారం.
మరి స్వామి, ఈరోజు పంచాంగం ఎలా ఉండబోతుంది చెప్తారా మాకు?
నమస్కారం. ఈరోజు పంతొమ్మిదవ తేదీ బుధవారము. బుధవారానికి ఇష్టదేవత అయినటువంటి శ్రీ గణపతి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ గణపతి శ్లోకంతో ఈరోజు పంచాంగ శ్రవణ ప్రారంభం చేయడం జరుగుతోంది. శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకశంకరో దేవః తం వందే కుంజనారణం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈ సంవత్సరము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తిథి ద్వాదశి ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది. తదుపరి త్రయోదశి తిథి బుధవారము, విశాఖ నక్షత్రం ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు విశాఖ నక్షత్రం ఉన్నది. అమృత గడియలు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. రాహుకాలము ఉదయం పన్నెండు గంటల నుంచి ఒక గంట ముప్పై నిమిషాల వరకు ఉన్నది. ఈ సమయం రాహుకాలం వర్జించబడిన సమయము. అట్లాగే యమగండము ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్నది. గుళిక కాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఉన్నది. ఈ రోజున విశేషంగా చెప్పాలనుకుంటే అనురాధ నక్షత్రం వారు, మూలా నక్షత్రం వారు, ఉత్తరాషాఢ నక్షత్రం వారు, ధనిష్ఠా నక్షత్రం వారు, శతభిషం నక్షత్రం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు, అశ్విని నక్షత్రం వారు, కృతికా నక్షత్రం వారు, మృగశిర నక్షత్రం వారు, ఆర్ద్ర నక్షత్రం వారు, పుష్యమి నక్షత్రం వారు, మఖా నక్షత్రము వారు, ఉత్తరా నక్షత్రం వారు, చిత్తా నక్షత్రం వారు, స్వాతి నక్షత్రం వారు, వీరందరికీ కూడా ఈ రోజున తారాబలం అనుకూల యోగ్యంగా ఉంది. వీళ్ళందరూ కూడా ఏ పనైనా తలపెట్టవచ్చును. వీళ్ళు తలపెట్టిన పనులన్నీ కూడా విజయంగా జరుగుతూ ఉంటాయి. అనుకూలమైన పని, అనుకూలమైన రోజుగా వాళ్ళందరూ కూడా చెప్పవచ్చును. అట్లాగే ఈరోజు ప్రతికూల నక్షత్రాలు ఏవైతే ఉన్నాయంటే జ్యేష్ఠ నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము, భరణీ నక్షత్రము, రోహిణీ నక్షత్రం వారు, పునర్వసు నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, పూర్వ పలుగుని నక్షత్రము, హస్తా నక్షత్రం వారు. ఈ నక్షత్రాల వారు ఈ రోజున ఏ పని కూడా తలపెట్టరాదు. ఒకవేళ తలపెట్టినా సరే దానికి తగ్గ పరిహారం చేసుకుని తద్వారా తలపెట్టాలి. వీళ్ళందరూ కూడా కొంచెం ఈ రోజున విశాఖ నక్షత్రం, నక్షత్రాల్లో విశాఖ నక్షత్రానికి ఒక పవర్ఫుల్, ఒక విశేషమైనటువంటి ఖ్యాతి ఉంది. అదేమిటంటే విశాఖకి ఇంద్ర, అగ్ని అనే ఇద్దరు దేవతలు ఉన్నారు. అందువల్ల విశాఖ నక్షత్రం అన్ని పనులు కూడా మంచిది కాదు. అనుకూల నక్షత్రం అయితే ఏ పనికి కూడా మంచిది కాదు. విశాఖ నక్షత్రం ప్రతికూల నక్షత్రం. ఎందువల్ల అంటే అగ్ని నక్షత్రం కాబట్టి ఏ పని చేసినప్పటికీ కూడా కొంచెం ఎక్కువ ప్రతికూలతలే వస్తాయి. కాబట్టి ఈరోజు సాధ్యమైనంత వరకు కూడా ఏ పనులు ఉన్నా సరే అవి వర్జించడం చాలా మంచిది. అట్లాగే చెప్పాలనుకుంటే ఈ తారాబలం కలిసిన వారు కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని పనులకు మాత్రం ఈ యొక్క తారాబలం ఉపయోగించుకుని పని చేసుకోవచ్చు. అవి ఏదైనా ముఖ్యమైన శుభకార్యాలు తలపెట్టినట్లయితే ముహూర్తాల విషయంలో కానీ, వ్యాపారం ప్రారంభం కానీ ఇట్లాంటి విషయాల్లో కొంచెం వదిలిపెట్టడం చాలా మంచిది. అట్లాగే వివాహ సం సంబంధాల గురించి వెళ్ళేవారు ఎవరన్నా ఉన్నా ఆ వివాహ విషయం గురించి కూడా వెళ్ళకుండా ఉండడం మంచిది. అట్లాగే ఏదైనా ఇల్లు చూద్దాము, గృహం గురించి వెళ్దాం అనుకునేవారు, ఇట్లాంటి వాళ్ళన్నిటి కూడా శుభకార్యాలకు సంబంధించిన ఏ పనైనా సరే ఈ రోజున వదిలిపెట్టడం చాలా ఉత్తమంగా చెప్పవచ్చును. అట్లాగే ఈ యొక్క బుధవారం అవటం వల్ల ఈ నక్షత్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విశేషంగా గణపతి గుడి దగ్గరికి వెళ్ళి గణపతి అర్చనా పూజా కార్యక్రమం చేసుకోవటము, దూర్వాయుగ్మము అంటే గరిక పూజ స్వామికి చాలా ఇష్టం కాబట్టి ఓం గం గణపతయే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ ఆ గణపతి అష్టోత్తరంతో విశేషంగా గణపతి పూజ చేసుకోవటం వల్ల వాళ్ళకి శుభాలు అవి చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది గురుగారు? ముందుగా మేషరాశి గురించి చెప్పండి.
ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇందులో భాగంగా మేషరాశి మొట్టమొదటిగా మనం చెప్పుకోవడం జరుగుతోంది. మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం ఉంటాయి. కృత్తికా ఒకటో పాదం వరకు ఈ తొమ్మిది పాదాలు కలిపి మేషరాశిలో ఉంటాయి కాబట్టి అశ్విని వారికి, కృత్తికా వారికి తారాబలం అనుకూలంగా ఉంది. అట్లాగే మేషరాశిలో కుజ సంచారం చేస్తున్నాడు. కుజ సంచారం వల్ల మేషరాశి వారికి లగ్న కుజుడు వల్ల కొన్ని దోషాలు వస్తాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. ధన సమస్యలు, రుణబాధలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అట్లాగే భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి వృషభంలో గురు అనుకూలత ఉంటుంది వీళ్ళకి. ధనం విషయంలో రావాల్సిన ధనం అది త్వరగా వస్తుంది. వ్యాపార విషయంలో, వివాహ విషయంలో ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. అట్లాగే తృతీయ స్థానంలో రవి బుధ శుక్ర సంచారం జరుగుతోంది. ఇది అనుకూలంగా చెప్పవచ్చు. తృతీయ స్థానం శుభస్థానం. అట్లాగే షష్ఠ స్థానంలో ఆరో స్థానంలో కేతు సంచారము, ఏకాదశ స్థానంలో రాహు సంచారము, దశమ స్థానంలో శని సంచారము, ఇవన్నీ చేయడం వల్ల ఈ రాశి వారికి కొంచెం అనుకూలతలు ఎక్కువగానే ఉన్నాయి. ఎటు వచ్చి వ్యాపార పరంగా అయితే కొంచెం జాగ్రత్త వహించాలి. విద్యాపరంగా ఉద్యోగపరంగా కూడా అనుకూలతలు ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి, కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య కవా కరావలంబ కవచం ఈ స్తోత్రాన్ని పారాయణ చేసి సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా అభిషేకం చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైన వార్తలు వినటం జరుగుతుందన్నమాట.
మేషరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురుగారు. మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈరోజు?
వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ వృషభ రాశిలో గురు సంచారం వల్ల, జన్మ గురుడు వల్ల కొన్ని అనుకూలతలు కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. వీళ్ళకి వ్యయస్థానంలో కుజ సంచారం చేయటము వల్ల అనుకూలతలు ఉంటాయి. వ్యయంలో అంటే ధనం, ధనం రీత్యా కూడా ధనం ఖర్చు ఎక్కువ అవటం ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. భాగ్యస్థానంలో శుక్రుడు, బుధుడు, రవి సంచారం వల్ల అనుకూలతలు ఉంటాయి ద్వితీయ స్థానంలో. పంచమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఏకాదశ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు వీళ్ళకి. అలాగే శని అనుకూలంగా ఉన్నాడు. ఈ రాశిపరంగా చూసుకున్నట్టే వ్యయ కుజుడు వల్ల మాత్రం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆంజనేయ స్వామికి విశేషంగా ఆరాధన చేసుకుని ఓం హనుమతే నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి, హనుమాన్ చాలీసా పారాయణ చేసి, ఆంజనేయ స్వామి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క నిమ్మకాయలు సింధూరంలో కలిపి స్వామివారి మెడలో వేసినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఈ రాశివారి అనుకూలమైన వార్తల వినియోగం అనేది ఉంటుందన్నమాట.
వృషభ రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురుగారు. మరి ఈ రోజు మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది?
మిథున రాశ్యాధిపతి కన్యామిథున యోహ బుధ అన్నారు కాబట్టి బుధుడు అధిపతి. ఈ ఈ రాశిలో బుధ సంచారం జరుగుతోంది, శుక్ర సంచారం, రవి సంచారం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి వ్యయ స్థానంలో గురు సంచారం పన్నెండవ స్థానంలో. అందువల్ల గురువు రీత్యా చూసుకున్నట్లయితే గురుబలం తక్కువగా ఉంటుంది. చదువుకునే పిల్లలకి కొంచెం నిర్ణయం తీసుకోవడం ఆలోచించి ఆలోచించి తీసుకోవడం జరుగుతోంది. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొంచెం ప్రతికూల వాతావరణం ఎదురవుతుంది. ధనంతో కూడిన ఉద్యోగాలు మాత్రమే వస్తూ ఉంటాయి, లేదంటే కొంచెం నిరాశాజనకంగా ఉంటుంది రాశి వారికి. అట్లాగే అర్ధాష్టమ కేతువు వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురు. జ్ఞానకారకుడు కేతువు. వీళ్ళు ఏదైనా ఆధ్యాత్మికంగా ఉందామా, ఏదైనా ఆలయానికి వెళ్దామా, అక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామని ఆలోచన ధోరణిలో ఉంటారు. అర్ధాష్టమ కేతువు వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశీయానాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేవారు విదేశీ చదువులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. వీసాలకు అప్లై చేసిన వారికి ప్రతికూలతలు ఎదురవుతూ ఉంటాయి ఈ రోజున.
ఏకా ఏకాదశంలో రాహు సంచారం, దశమంలో శని సంచారం, నవమంలో శని సంచారం, దశమంలో రాహు సంచారం, ఈ రెండు కూడా అనుకూలంగా ఉన్నాయి. నవమ దశమ స్థానాలు శుభస్థానాలు కాబట్టి శుభస్థానాల్లో ఉన్నాయి. అట్లాగే కుజుడు ఏకాదశంలో సంచారం, కుజుడు ఏకాదశ సంచారం వల్ల రోగకారకుడు, రుణకారకుడు, వివాహకారకుడు, సంతానకారకుడు కాబట్టి కుజుడు ఈయన అనుకూలంగా ఉంటాడు. తద్వారా అనుకూల యోగాలు ఉంటూ ఉంటాయి. అట్లాగే యొక్క గురుడు మాత్రం ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి వీరు విశేషంగా గురుడికి, అట్లాగే కేతువు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి కేతువుకి వీరు పరిహారం చేసుకోవాలి. ఈ గురుడికి గురు దక్షిణామూర్తి కవచం ప్రతిరోజు ఆ రోజున విని చక్కగా విశేషంగా ఆ యొక్క గురుడు ఆలయం అంటే ఏదైనా దత్తాత్రేయ స్వామి కానీ సాయిబాబా కానీ ఆలయానికి వెళ్ళి ద ఓం దత్తాత్రేయాయ నమః అనే నామాన్ని తలిచి పదకొండు సార్లు ఆ గురుడు చుట్టూ ప్రదక్షిణ చేసి గురుడు నమస్కారం చేసుకున్నట్లే గురు బలం చేకూరుతుంది. తద్వారా అనుకూలతలు ఉంటాయి. అట్లాగే జ్ఞానకారకుడు కేతు అర్ధాష్టంలో ఉన్నాడు కాబట్టి కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి గం గణపతయ్య నమః అనే నామాన్ని ఈ రోజున దా దేవాలయంలో కూర్చుని గణపతికి నమస్కారం చేసుకుని గరికను గణపతికి సమర్పించినట్లయితే ఆ గణపతి అనుగ్రహంతో వీళ్ళు అనుకూల వాతావరణం ఏర్పడి వీళ్ళు అనుకున్న కోరిక నెరవేరే అవకాశం ఉంటుందన్నమాట.
మిథున రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. ఇప్పుడు మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు ఈ రాశి వారికి. అట్లాగే ఈ యొక్క ద్వాదశ స్థానంలో బుధ శుక్ర రవి సంచారం వల్ల కొన్ని ప్రతికూలతలు ఏర్పడే ఉంటాయి. ఏకాదశంలో గురుడు ఉండడం వల్ల విద్యా ఉద్యోగ విషయాలు అనుకూలతలు ఏర్పడతాయి. దశమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అట్లాగే నవమ స్థానంలో రాహు వల్ల అనుకూలతలు ఉంటాయి. అష్టమంలో శని ఉండడం వల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. అట్లాగే తృతీయ స్థానంలో కేతు వల్ల అనుకూలతలు ఉంటూ ఉంటాయి ఈ రాశి వారికి. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి అనుకూలతలు చూసుకుంటే చాలానే ఉన్నాయి. ప్రతికూలత మాత్రం రెండు గ్రహాల వల్లే ఉన్నాయి. ఏంటంటే వ్యయ స్థానంలో బుధ శుక్ర రవి సంచారము మరియు ఈ యొక్క అష్టమ శని ఈ యొక్క రాశుల వల్ల కొన్ని ఇబ్బందులు చవిచూడవలసి వస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ నాలుగు గ్రహాలు బాగోలేదు కాబట్టి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్య రాహవే కేతవే నమః అనేటువంటి నామాన్ని తలుస్తూ ప్రదక్షిణ చేయడము. అట్లాగే గురుడు అనుకూలంగా ఉన్నాడు. వ్యయ స్థానంలో బుధ శుక్ర రవి ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి బుధుడికి కొద్దిగా పెసలు, శుక్రుడికి బొబ్బర్లు, రవికి గోధుమలు, శనికి నువ్వులు, ఈ నాలుగు కూడా ఆ గ్రహాల దగ్గర సమర్పించినట్లయితే గ్రహానుకూలత కలిగి అనుకూలమైన వార్తలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
కర్కాటక రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది గురువుగారు ఈరోజు?
సింహరాశ్యాధిపతి రవి ఏకాదశ సంచారం వల్ల రవి ఏకాదశంలో ఉంటే సకల దోషాలు నివృత్తి అవుతాయని చెప్పబడింది. ఈ రాశి వారికి రవి ఏకాదశ సంచారం జరుగుతోంది ఈ రోజున. తద్వారా అనుకూలమైన యోగాలు ఉంటాయి. ఆ ఏకాదశంలోనే బుధ శుక్ర సంచారం వల్ల మంచి బుద్ధి, మంచి శుక్రుడు ఐశ్వర్యకారకుడు, మంచి ఐశ్వర్యము అవన్నీ కూడా వస్తూ ఉంటాయి ఈ రాశి వారికి. అట్లాగే దశమ స్థానంలో గురు సంచారం అనుకూలంగా ఉంది. నవమ స్థానంలో కుజ సంచారం కూడా అనుకూలంగా ఉంది. అష్టమ స్థానంలో రాహు సంచారం ఇబ్బందిగా ఉంటుంది. అష్టమ రాహు వల్ల చికాకులు, సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లాగే సప్తమ స్థానం స్వక్షేత్రంలో శని సంచారం వల్ల ఇబ్బందులు ఏమి ఉండవు. శని అనుకూలంగానే ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి ముఖ్యంగా అష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే అనే శ్లోకాన్ని పద్దెనిమిది సార్లు పారాయణ చేసి అమ్మవారి కుంకుమార్చన చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క రాహు సమస్యలు అధిగమించి వాళ్ళ మంచి వార్తలు వినే అవకాశాలు ఉంటాయన్నమాట.
సింహరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈరోజు?
కన్యారాశి అధిపతి బుధుడు కన్యారాశి లగ్నంలో కేతు సంచారం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సప్తమంలో రాహు సంచారము, షష్టమంలో శని సంచారము, అట్లాగే అష్టమ గురుడు, అష్టమ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు, అష్టమంలో కుజుడు వల్ల ఇబ్బందులు, అష్టమ ఆ అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందువల్ల అంటే కుజుడు వ్యాపారకారకుడు, రోగకారకుడు, రుణకారకుడు, వివాహ సంతానకారకుడు. అందువల్ల అటువంటి కుజుడు అష్టమంలో ఉండటం వల్ల వ్యాపారం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే రుణ సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహ సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు వహించాలి. అలాగే నవమ స్థానంలో గురుడు సంచారం అనుకూలంగా ఉన్నాడు. నవమ స్థానం భాగ్యస్థానం. దశమ స్థానంలో ఈ యొక్క రవి శుక్ర బుధ సంచారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా అష్టమ కుజుడికి, జన్మంలో కేతువుకి ఇద్దరికి కూడా కుజస్య కేతువు అన్నారు కాబట్టి కుజ కేతువుల పరిహారం. ఇద్దరికి అధిష్టాన దేవత మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవత. అందువల్ల ఇద్దరికి మంగళవారం ఇష్టం కాబట్టి అటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేషముగా ఎర్రని పుష్పాలతో అర్చన చేసుకుంటూ ఓం శరవణ భవాయ నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా చెరుకు రసంతో అభిషేకం చేసుకున్నట్టయితే వాళ్ళ సమస్యలు అధిగమించి సుఖంగా ఉండటం జరుగుతుందన్నమాట.
కన్యా రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురుగారు. మరి ఈరోజు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది?
తులారాశ్యాధిపతి శుక్రుడు యొక్క తులారాశికి వ్యయస్థానంలో కేతు సంచారము, పంచమంలో శని, షష్టమంలో రాహువు, సప్తమంలో కుజుడు, అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అష్టమ గురుడు వల్ల గురుస్థానం నీచబడింది. గురుస్థానం నీచబడటం వల్ల ఈ రాశి వారి గురు బలం తక్కువగా ఉంటుంది. అనుకున్న పని అనుకున్నట్టుగా జరగదు. నేను పలానా పని చేయాలని అనుకున్నా సరే ఎదురుకు వెళ్ళినా ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. ఉద్యోగం, విద్యా విషయంలో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే నవమ స్థానంలో విశేషంగా బుధ, శుక్ర, రవి సంచారం అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అష్టమ గురుడే ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి గురుడికి విశేషముగా గురువారం నియమం పాటించడము, సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఓం సాయినాథాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, లేదా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి దాం దత్తాత్రేయాయ నమః అని ఆ నామంతో నూట ఎనిమిది సార్లు అర్చనా పూజ చేసుకోవడం విశేషంగా ఉంటుంది. అట్లాగే గురు స్వరూపం కాబట్టి ఎవరైనా గురువు గారు ఎవరైనా ఉంటే గురువుగారికి సన్మానం చేయటము, గురువారి ఆశీర్వచనం తీసుకోవడము, తద్వారా గురు బలం చేకూరే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. గురువారం నాడు శనగలు దానం ఇవ్వడం ద్వారా ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది గురువుగారు?
వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. ఈ రాశ్యాధిపతి కుజుడు మేషంలో సంచారం చేయడం వల్ల, మేష వృశ్చిక రాశ్యాధిపతి కుజులు అవటం వల్ల కుజుడు వీళ్ళకి అనుకూలంగానే ఉంటాడు. అలాగే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం అష్టమ స్థానం. అంటే అటు నుంచి చూసినా అష్టమ స్థానమే అవుతుంది కాబట్టి అష్టమ స్థానంలో ఈ యొక్క షష్టమ స్థానం, ఆరో స్థానం కుజుడు. ఈ ఆరో స్థానంలో కుజుడు వల్ల ఆరో స్థానం పాపగ్రహానికి అనుకూల స్థానం, అందువల్ల కుజుడు అనుకూలంగా ఉంటాడు ఈ రాశికి. అట్లాగే సప్తమంలో గురు సంచారం అనుకూలంగా ఉంటాడు. అష్టమంలో బుధ, రవి, శుక్ర సంచారం. ఎందుకంటే అష్టమ స్థానం నీచ స్థానం కాబట్టి బుధ, రవి, శుక్రులు ఇబ్బందిగా ఉన్నారు, వాళ్ళకి కొంచెం పరిహారాలు చేసుకోవాలి. అట్లాగే శని అర్ధాష్టమంలో ఉన్నాడు వృశ్చిక రాశి వారికి, దానివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పంచమంలో రాహువు, ఏకాదశంలో కేతువు అనుకూలంగా ఉన్నారు ఈ రాశి వారికి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క బుధ, శుక్ర, రవి, శని ఈ నాలుగు కూడా ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు నవగ్రహ ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసి శనికి విశేషంగా తైలాభిషేకం చేసుకుని ఆ యొక్క శని భగవాను అనుగ్రహం పొందినట్లయితే ఓం శనీశ్వరాయ నమః అనే నామాన్ని పంతొమ్మిది సార్లు పారాయణ చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే శని బలం కలిగి ఆరోగ్య సమస్యలు అధిగమించవచ్చు వీళ్ళు. అలాగే అనుకూలమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట.
వృశ్చిక రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. మరి ఈ రోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది?
షష్ఠ స్థానంలో గురు సంచారం మిశ్రమ ఫలితంగా వస్తుంది. పంచమంలో కుజ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే అర్ధాష్టమ స్థానంలో రాహు సంచారం ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తూ ఉంటాయి. తృతీయ స్థానంలో శని అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే సప్తమ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం అనుకూలంగా ఉంటుంది. తద్వారా అనుకూలమైన వార్తలు వినే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి, షష్టమంలో గురుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఈ రాహుకి యొక్క గురుడికి పరిహారాలు చేసుకోవాలి. రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క నామం యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఒక్కసార్లు పారాయణ చేసినట్లయితే రాహుబలం చేకూరి తద్వారా అనుకూలమైన వార్తలు వినే అవకాశం ఉంటుందన్నమాట.
ధనుసు రాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువు గారు. మరి ఈ రోజు మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది?
మకర రాశ్యాధిపతి శని. ఈ రాశ్యాధిపతి శని భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి ఏం లాంటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభావం అంతగా చూడదు. ఎందువల్ల అంటే శని భాగ్యస్థానంలో ఉన్నాడు, గురుడు పంచమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ కుజుడు వల్ల మాత్రం కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రోగబాధలు, రుణబాధలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి రుణాల విషయంలో. అలాగే వివాహం, సంతాన విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించాలి ఈ రాశివారు. అట్లాగే ఈ యొక్క తృతీయ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. పంచమ స్థానంలో బుధ, రవి, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఈ రాశివారికి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే అర్ధాష్టమ కుజుడు ఒకటే ఇబ్బందిగా ఉన్నాడు. కాబట్టి వీరు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క తమలపాకులతో సింధూరార్చన చేయటము, ఇరవై ఒక్క వడమాల సమర్పించడం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి ఈ యొక్క రోగబాధలు, రుణబాధల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయన్నమాట. కుంభరాశి అధిపతి శని జన్మ శని, జన్మంలో శని ఉన్నాడు కాబట్టి జన్మ శని ఇబ్బంది కలగజేస్తారు కాబట్టి ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే భాగ్యస్థానంలో రాహు ఉన్నప్పటికీ కూడా కొన్ని సమస్యలు అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ గురుడు, తృతీయంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ గురుడు వల్ల కొంచెం విద్య, ఉద్యోగ విషయాల్లో ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. అట్లాగే పంచమంలో బుధ, శుక్ర, రవి సంచారం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే అష్టమ కేతువు కూడా ఇబ్బందిగా ఉంటుంది ఈ రాశికి. అష్టమ కేతు వల్ల కూడా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. విదేశీయానం, వీసా ఇట్లాంటి వాటిలో కొంచెం చదువు విషయం, చదువు పరంగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కొంచెం అనుకూలతలు తక్కువగా ఉంటాయి, ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే జన్మ శని, అర్ధాష్టమ గురుడు, అష్టమ కేతు వల్ల మాత్రం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి శని గురు కేతువులకి పరిహారం చేసుకోవాలి వీరు. అలాగే శనివారం శనికి నువ్వులు, గురుడికి శనగలు, కేతువుకు ఉలవలు ఈ మూడు కూడా సమర్పించి తద్దానాలు ఇవ్వడం ద్వారా కూడా అనుకూలత వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా విశేషంగా జపాలు, హోమాలు లాంటివి చేసుకున్న ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
కుంభరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు. మరి ఈరోజు మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మీనరాశ్యాధిపతి గురుడు గురుడు భాగ్యస్థానంలో తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే ఈ రాశిలో కే కేతు సంచారం, రాహు సంచారం, మీనంలో రాహు సంచారం జరుగుతోంది. అందువల్ల జన్మంలో రాహు ఉన్న వల్ల జన్మ రాహు అంటే సర్పదోషకారకుడు. తద్వారా కొంచెం దంపతుల అన్యోన్యత లోపిస్తుంది, సంతాన సమస్యలు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తర్వాత ద్వితీయ స్థానం భాగ్యంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వ్యాపారం అభివృద్ధిలో ఉంటుంది. అట్లాగే రోగ రుణ బాధలు బయటపడే అవకాశాలు ఉంటాయి. అట్లాగే తృతీయ స్థానంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ బుధుడు, అర్ధాష్టమ రవి వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కేతు కూడా అనుకూలంగానే ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మీనరాశికి జన్మ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ బుధ శుక్ర రవిలు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మీనరాశి అధిపతి ఆ రాశిలో రాహు ఉండటం వల్ల రాహు అష్టాన్ని దేవత దుర్గా అమ్మవారు కాబట్టి అక్కడ దుర్గా అమ్మవారి యొక్క నామశ్లోకం ఓం దుర్గా యై నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి విశేషముగా దుర్గా స్తోత్రంతో అమ్మవారి కుంకుమార్చన చేసుకున్నట్లయితే ఆ దుర్గాదేవి అనుగ్రహం. ఎందువల్ల అంటే శుక్రుడు అర్ధాష్టమంలో ఉన్నాడు, రాహు జన్మంలో ఉన్నాడు. ఇద్దరికి అధిష్టాన దేవత అమ్మవారే కాబట్టి అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహంతో వీళ్ళు మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయన్నమాట.
మీనరాశి గురించి చాలా చక్కగా చెప్పారు గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదా ఈరోజు పంచాంగం అలాగే రాశి ఫలాలు. గురువుగారు చెప్పినటువంటి నియమాలన్నీ పాటించి దైవానుగ్రహం పొందండి. నమస్కారం.